ధ్యానంలో తొందరగా ఎదగాలంటే ఏం చేయాలి?
Very good. ధ్యానంలో తొందరగా ఎదగాలంటే ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము మూడు చేయాలి. మూడు చేయకూడదు కొత్త వాళ్ళకి. మాంసం తినకూడదు, పనికిరాని పూజలు, వ్యర్థమైన వాటి నుంచి టైం వేస్ట్ చేసుకోకూడదు. ఆ సమయం అంతా దేవాలయాలే ధ్యానాలయాలు. ఎక్కడ ధ్యానాలు అంటే అక్కడికి వెళ్ళి ఒక నమస్కారం పెట్టేసి గంట ధ్యానం కూర్చోవాలి. ఎలాంటి మందులు, ఎలాంటి బాహ్య విషయాలు ఏమీ అక్కర్లేదు. ప్రారంభంలో తీసుకున్నా ఒక డాక్టర్ కాబట్టి నేను రాత్రి రాత్రి మానేయమని చెప్పను. అవి తీసుకుంటూ విశేషంగా సాధనతో ఉండి మనకు వచ్చే జబ్బు ఎందుకు వచ్చిందని మనం అడిగితే దాని నుంచి మనకు ఆన్సర్ వస్తుంది. ఆన్సర్ నుంచి మనం ఇంకొంత స్థాయికి ఎదుగుతాం. జబ్బు అనేది మన శరీరం మీద వచ్చేటువంటి మంచి అవకాశం మన ఆత్మ ఉన్నతిని మరింత స్థాయికి పెంచుకోవడానికి. కాబట్టి ధ్యానం చేయాలి, స్వాధ్యాయం చేయాలి, ఆధ్యాత్మిక పుస్తకాలు చదవాలి, ఇలా అనుభవాలు వినాలి, క్లాసులు అటెండ్ అయ్యి ఆన్లైన్లోని ఆఫ్లైన్లోని. మాంసభక్షం చేయకూడదు, శాకాహారం శ్రేష్టాహారం. విశేషంగా ధ్యానం చేయాలి, ఇతర ఆధ్యాత్మిక పద్ధతుల నుంచి బయటపడి ఎలాంటి మందులు లేకుండా పూర్తిగా మనశక్తితోనే మనం తగ్గించుకోవాలి. ఈ మూడు చేయాల్సినవి, మూడు చేయకూడదు అని పత్రిజీ ఏవైతే మనకి డే 1 ఇచ్చారో ఈ రోజుకి ఎప్పటికీ అవి ఎప్పటికీ మారవు. ఈ ఆరు ఎంత అద్భుతంగా మనం పాటిస్తే అంత తొందరగా మనం మాస్టర్స్గా తయారవుతాం. Thank you.